శరణ్య ఆవేశంగా వచ్చి సమీరాని ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నా భర్తని నాకు దూరం చేస్తావా అని సమీరాని నిలదీస్తూ ఉండగా, అవును నీ భర్తని నీకు దూరం చేస్తా, దర్శన్ని నీకు దూరం చేసే టైం దగ్గర పడింది అని సమీరా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని అంటూ సమీరా గొంతుని పట్టుకుంటుంది శరణ్య. దాంతో ఊపిరాడక గిలగిలమను కొట్టుకుంటూ ఉంటుంది సమీరా. వదిలే శరణ్య అంటూ ఉండగా, నా భర్త జోలికొస్తే నేనెలా వదులుతానే అని శరణ్య మండిపడుతూ ఉంటుంది. అప్పుడే గుమ్మంలో నుండి లోపలికి వచ్చి శరణ్య అని గట్టిగా అరుస్తాడు దర్శన్. దర్శన్ మాట విని ఒక్కసారిగా ఉలిక్కిపడి సమీరా గొంతు వదిలేస్తుంది శరణ్య. ఇక్కడికి ఎందుకొచ్చావు, సమీరా గొంతు ఎందుకు పట్టుకున్నావు అని శరణ్యని దర్శన్ నిలదీస్తుండగా, అది సమీరా పెద్ద ప్లాన్తో మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని చూస్తుంది అని అంటూ ఉండగా శరణ్య మాటలు దర్శన్ నమ్మడు. ఇన్నాళ్ళుగా నీ మీద పెంచుకున్న ఒపీనియన్ తప్పని నాకు అనిపిస్తుంది అంటూ ఉండగా బాధగా తలదించుకుంటుంది శరణ్య. అది కాదండి, నేను చెప్పేది నమ్మండి, ఈ రూపం చూసి సమీరాని నమ్మకండి, తను మిమ్మల్ని మోసం చేస్తుంది అని శరణ్య అనగానే శరణ్యని లాగిపెట్టి దర్శన్ కొడతాడు. దాంతో చెంప మీద చెయ్యి వేసుకొని బాధగా దర్శన్ వైపు చూస్తుంది శరణ్య. సంబరపడిపోతూ ఉంటుంది సమీర. దర్శన్ శరణ్యల మధ్య దూరం పెరగనుందా? సమీర నిజస్వరూపం దర్శన్ ఎప్పుడు తెలుసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.